యోగా మనందరికీ చాలా ముఖ్యమైనది. గతంలో జనరేషన్స్ కంటే రాబోయే జనరేషన్స్కు ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అన్నీ మనకు two G, three G, four G మారుతూ ఉంటాయి, కానీ యోగా అనేది ఎప్పటికీ కాన్స్టెంట్గా మన కంటిన్యూస్గా ప్రతి జనరేషన్కు అవసరము. యోగా అనేది కంప్లీట్ లైఫ్, జీవితం అనేది పరిపూర్ణంగా ఎలా జీవించాలనేది నేర్పించే విద్య యోగా. యోగాలో ఎక్కడ కూడా మనకు ఆరోగ్యం గురించి ప్రస్తావించరు. ఆరోగ్యం అనేది బై డిఫాల్ట్ మనకు లభిస్తుంది. యోగా ఆ, మనం కుటుంబ పరంగా, సామాజిక పరంగా, వ్యక్తిగతంగా మనకు ఎలా జీవించాలి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారంగా ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడంటే ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ సరిపోదు. అతని కుటుంబ పరంగా, సామాజిక పరంగా, అతని ఐడియాలజీ అన్నీ బాగుంటేనే అతను సమాజంలో ఆరోగ్యంగా ఉన్నట్టు. సో యోగా అన్నీ మనకు ఇస్తుంది. పతంజలి యోగా శాస్త్రం the best psychology in the world. Starting స్టార్టింగ్లో కొన్ని వేల సంవత్సరాల క్రితమే అందించిన విద్య యోగ విద్య. ఇది చాలా ఉత్తమమైంది. దీన్ని ఈ రూట్లోకి వచ్చిన వాళ్ళకు ఆరోగ్యం అనేది తప్పకుండా లభిస్తుంది. ఆ, మనకు ముఖ్యంగా ఇప్పుడు చ- ప్రస్తుతం గమనించండి, చిన్న యూత్, నిన్న కూడా నేను వెళ్ళాను, ఇరవై ఆరు సంవత్సరాల అబ్బాయి హార్ట్ స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ తోటి చనిపోయాడు. Twenty six years, forty thirty ఇయర్స్లోనే death rate పెరుగుతుంది. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువైంది, తర్వాత ఆహారం అలవాట్లు, life styles, sedentary life style ఇవి బాగా డామినేట్ చేస్తున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మన వంతు బాధ్యతగా ఏంటంటే యోగా ప్రాముఖ్యతను గుర్తించండి. అంటే మామూలుగా ఎందుకు యోగా ఉపయోగపడుతుంది? ఫిజికల్ ఎక్సర్సైజెస్, జిమ్స్ అన్నీ ఉన్నాయి. అవేంటంటే స్టిమ్యులేషన్ స్టిమ్యులేషన్ చేస్తూ ఉంటాయి. స్టిమ్యులేషన్ వల్ల దీర్ఘకాలికంగా తర్వాత వాళ్ళకు పెయిన్స్, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. యోగాలో ఏంటంటే స్టిమ్యులేషన్ తర్వాత రిలాక్సేషన్, ఆ రెండు అవ్వడం వల్ల ఏంటంటే మీరు హిస్టరీలో కూడా చూసుకోండి, ఋషులు నేర్పించిన విద్య ద్వారా తొంభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా వాళ్ళ శరీరాన్ని ఈజీగా లేపగలుగుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకంటే మైండ్కు బాడీకి కనెక్షన్ కంటిన్యూటీ ఉంటుంది అనమాట. మనం మామూలుగా వయసు వచ్చిన కొద్దీ శరీరానికి మనసుకు గ్యాప్ అవుతూ ఉంటుంది, స్లిప్ అయి పడిపోతూ ఉంటారు. ఒక పది పదిహేను సంవత్సరాల ముందే చనిపోతున్నారు బెడ్ రిడెన్ అవడం వల్ల, మంచానికి ప- పడిపో పరిమితం అవ్వడం వల్ల. సో ప్రతి ఒక్కరు కూడా యోగా నేర్చుకుందాం. ఎగ్జాంపుల్, చిన్నపిల్లలకు వజ్రాసనం నేర్పించామనుకోండి, వాళ్ళకి లైఫ్ లాంగ్ మోకాళ్ళ నొప్పులు రావు. సూర్య నమస్కారం నేర్చుకున్నారనుకోండి, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, డిప్రెషన్స్ లాంటివి రావు. కాబట్టి ఆ, ఇది అనంతమైన శాస్త్రం, ఎక్కువ చెప్ప
నేను డాక్టర్ సుమంత్ షా, హోమియోపతిక్ ఫిజిషియన్. ముందుగా నన్ను పిలిచిన శంకర్ సార్కి, ఇక్కడ వచ్చిన అందరి పెద్దవాళ్ళకి అందరికీ నమస్తే అండి.
ఈ జనరేషన్లో ఏ జనరేషన్ అయినా కానివ్వండి, యోగా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్క యోగాలోనే ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్గన్కి, టిష్యూకి మనకి ఆక్సిజన్ అనేది అందుతుంది. అండ్ ఈ జనరేషన్లో చాలామంది కిందకు అసలు కూర్చోడమే మానేశారు. అందుకే ప్రతి దానికి ఒక యాక్టివిటీ అనేది ఉండాలి బాడీకి. డైలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ అయితే ఏదో ఒక యాక్టివిటీ అనేది ఉండాలి. ఒక్క యోగాలోనే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇఫ్ మెంటల్గా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, బాడీ ఫిజికల్గా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ చాలామంది ఎన్నో రకాలుగా యంగ్గా కనిపించేది కూడా ఒక యోగా వల్లనే. యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ ప్రతి ఒక్క పేషెంట్కి కూడా మేము చెప్పేది అదే, డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఫార్టీ మినిట్స్ అన్న యోగా అనేది చేయాలి. సో ఇలాంటి మంచి సార్ అయితే స్టార్ట్ చేశారు. సో అందరు తప్పకుండా రావాలి. Thank you.
Yoga అనేది ఎందుకు చేయాలనడానికి నేను కూడా ఒక కారకునే. నాకు మా గురువు రూపాచార్య అని ఒక టీచర్ ఉన్నారు. అంటే కరోనా టైంలో యోగా అనేది నాకు నేర్పించాడు. కానీ నాకు కరోనా అటాక్ అటాక్ అయినప్పుడు ఆ సార్ నేర్పించిన ఈ యోగానే నన్ను ఈరోజు కాపాడింది. అంటే యోగా అంటే ఇప్పుడు కూడా నేను అన్నట్టు వజ్రాసనాలు, ఈ కొన్ని ఆసనాలు వేస్తూ ఉంటా. ఇక మిగతాది ఏంటంటే వాళ్ళు వీళ్ళు దోస్తులు కలిసిన తర్వాత వాకింగ్లో పోయి రావడమే సరిపోతుంది. ఇక అన్న స్టార్ట్ చేసిండు కాబట్టి మేము కూడా యోగాకి వస్తాము, చేస్తాము. అన్నకు మంచిర్యాలలో ఇది స్టార్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇక్కడ క్లాస్ స్టార్ట్ కావడానికి ప్రోత్సాహం అందించిన ముఖ్యంగా మధుశంకర్ అన్న, సిద్ధయ్య సార్, తర్వాత ఇక్కడ వచ్చిన మన మిత్రుడు రమేష్ సార్, వీళ్ళందరూ కూడా, సదానందం అన్న, వీళ్ళందరూ కూడా రమేష్ అన్న బాగా కృషి చేసిండు. ఇట్లనే క్లాస్ ఆ క్లాస్ నడవడానికి మీరంతా తోడ్పాటు చేయాలి. నాకు మాట్లాడరాదు, క్లాస్ చెప్పడమే బాగొచ్చు. సాధ్యమైనంత వరకు నేను ఇక్కడ యోగాలో సేవలు అందిస్తా. మిగతా వాళ్ళందరూ చాలామంది ప్రోత్సహించి నన్ను ఈ క్లాస్ను కొంచెం అభివృద్ధి పడే విధంగా సహకరిస్తారని కోరుకుంటున్నాను. యోగా అనేది బ్యాలెన్సింగ్, మన జీవితాన్ని మన శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకోవడమే యోగా. ఏది మితిమీరి కాకుండా ఏది అతి కాకుండా బ్యాలెన్స్ చేసేది యోగా. యోగా అంటే ఒక సంయోగం, ఒక కలయిక. దాన్ని డిసిప్లిన్ అనేది దానంతట అదే వస్తే, రోజు ప్రాక్టీస్ చేస్తే డిసిప్లిన్, జీవితంలో డిసిప్లిన్, మనం ఎట్లా జీవిత విధానాన్ని నడుపుకోవాలనేది మనకు ముందే తెలుస్తుంది. కాబట్టి అందరూ ప్రతిరోజు యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కావాలని మనసారా కోరుకుంటున్నాను.